రాజమండ్రిలో ఫర్నిచర్కి అతిపెద్ద షోరూము, ఫ్యాక్టరీ అవుట్లెట్ అయిన బెడ్ అండ్ సోఫాస్ రాజమండ్రి మోరంపూడి ఫ్లైఓవర్ దిగిన వెంటనే డీమార్ట్ ఎదురుగా ఉంటుంది. ఈ షోరూంలో లభించని ఫర్నిచర్ లేదు, చాలా రకాల వెరైటీస్ అన్నీ కూడా ఉంటాయి. ఈ వారం కూడా ఏమేమి వెరైటీస్ వచ్చాయి, కొత్తగా కార్నర్ సోఫాలు కానీ ఇవి కానీ ఏమొచ్చాయి చూద్దాం. మనతో వీరబాబు గారు ఉన్నారు, వీరబాబు గారిని అడిగి తెలుసుకుందాం. హాయ్ వీరబాబు గారు, ఇప్పుడు ఈ వెరైటీ ఏంటి?
వస్తుంది సార్.
చాలా బాగుంది సోఫా. దీని ఫీచర్స్ ఏంటి, ఎంత ప్లేస్లో దీనికి మనం పెట్టుకోవడానికి ఉంటుంది, దీని సౌకర్యం ఎలా ఉంటుంది?
సార్ మీ ఇదివరకు అన్నీ కూడా 9x6, 9x7, 9x8 అలా అన్నీ చూపించడం జరిగింది. ఇది 9 బై అంటే మ్యాక్సిమం ఇది వచ్చేటప్పటికి 9 దాటుద్దండి. ఇది 950 దాటుద్ది, 9 9.5 వస్తుంది. ఇది వచ్చేటప్పటికి 8.5 అలా వస్తుందండి మ్యాక్సిమం. ఇది ఏంటంటే మీకు వచ్చేటప్పటికి ఇదంతా కూడా ఈ క్వాలిటీ అంతా కూడా టేక్వుడ్తో తయారైంది అనమాట అండి. ఈ ఫ్రేమ్ అంతా టేక్వుడ్ ఫ్రేమ్తో తయారైంది అనమాట అంతా కూడా.
ఓకే,
కిందంతా స్కెల్టన్ అంతా కూడా టేక్వుడ్ అండి. ఈ లాంగ్ లైఫ్ అండి, బాగా లాంగ్.
లాంగ్ లైఫ్ ఉంటుందండి ఫుల్గా.
ఇది హ్యాండ్స్ కూడా మనకి టేక్వుడ్ ఇచ్చి ఇది రోజు ఫినిషింగ్ మాట సార్ అంతే. ఇది వచ్చేటప్పటికి హ్యాండ్స్ వచ్చేటప్పటికి మనకి ఫోమ్ హ్యాండ్స్ అండి. ఫైబర్ వచ్చేటప్పటికి చాలా క్వాలిటీగా చాలా హెవీగా రిలాక్స్ అయిపోవచ్చు. అంటే ఇక్కడ మామూలు కూర్చుంటే పడుకుని పోవచ్చు మాట దీని మీద, అంత రిలీఫ్గా ఉంటుందండి ఈ సెట్ వచ్చేటప్పటికి. ఇది వచ్చేటప్పటికి మీకు కార్నర్ వచ్చేటప్పటికి డబల్ బిట్ కింద వస్తుంది.
ఓకే,
అంటే యాక్చువల్గా సింగిల్ బిట్ వస్తుంది, ఇది డబల్ బిట్ అండి కార్నర్ వచ్చేటప్పటికి.
6 పర్సన్స్ హ్యాపీగా కూర్చోవచ్చు
హ్యాపీగా కూర్చోవచ్చు అన్నమాట. కార్నర్ వచ్చేటప్పుడు కూడా మనకి లుక్ పరంగా చాలా బాగుంటుంది. క్లాత్ కూడా ఇంపోర్టెడ్ క్లాత్లు ఇవన్నీ కూడా మనకి అంతా ఏసీ క్లాత్ అంతా కూడా బాగుంటుంది. ఫోమ్ డెన్సిటీ అంతా కూడా చాలా క్వాలిటీగా ఉంటుంది మనది. ఇదంతా మన డెన్సిటీ అంతా కూడా. ఇది వెనకాల బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి పైప్ డెన్సిటీ కూడా క్వాలిటీగా స్మూత్గా ఉంటుంది. కూర్చుంటే చాలా కంఫర్ట్గా రిలాక్స్గా చాలా రిలాక్స్గా బాగుంటుంది. అంటే కార్నర్ వచ్చేటప్పుడు కూడా కూర్చోవచ్చు మాట అండి. ఒక నెంబర్ వచ్చేటప్పటికి ఉంది.
సార్.
ఇది మనకి 5 నెంబర్స్ 6 నెంబర్స్ దాకా అలా కూర్చోవచ్చు.
సార్ ఏ డెన్సిటీ ఎంత ఉందండి
డెన్సిటీ వచ్చేటప్పటికి 32 డెన్సిటీ వేస్తాం. ఇది వచ్చేటప్పటికి బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి ఫైబర్ కూడా 100% వస్తుంది మేడం క్వాలిటీ.
దీని గ్యారంటీ ఏమైనా ఉందా?
ఇది వారంటీ అనేది 3 సంవత్సరాల గ్యారంటీ మనం ఇస్తాం సార్ మనకి.
ఓకే,
అలాగో అంతే తయారంతా కూడా మన ఓన్ తయారు కనుక మనకు వారంటీ గ్యారంటీ అనేది మన బెడ్ అండ్ సోఫాలో జరుగుతుంది.
నెక్స్ట్ ఐటమ్ చూపించు.
Okay sir.
ఈ వెరైటీ ఐటమ్
సార్ అది కార్నర్ చూపించాం. ఇది 3+1 1 అండి. ఈ మోడల్ వచ్చేటప్పటికి 3 స్టెప్స్ వస్తుంది. ఇది కూడా మనకి చాలా హెవీగా 5 నెంబర్స్ అలా కూర్చుంటాక అట్లకి చాలా రిలాక్స్గా ఉంటుంది. అంటే హైట్ కొన్నా షార్ట్ కొన్నా ప్రతి ఒక్కరు కూడా కూర్చుంటాక అందరికీ కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి బ్యాక్ ఇదంతా కూడా మనకు వుడ్తో తయారవుద్దండి అంతా కూడా.
ఇదే వుడ్ అండి.
ఇది లబ్బర్ వుడ్ అంటాం సార్. లబ్బర్ వుడ్ మీద స్ప్రే పాలిష్ వస్తుంది. ఇది వచ్చేటప్పటికి ఫోమ్ వచ్చి ఇదంతా వుడ్ వచ్చి ఇదంతా కూడా చాలా రాయల్టీగా ఉంటుంది. ఇది 3 స్టెప్స్ అంటాం. ఇది వచ్చి కూడా ఫైబర్ మోడల్ వస్తుంది. ఇది ఫోమ్ అండి. ఇది కూడా క్వాలిటీ కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది. డెన్సిటీ కూడా మనకి హై డెన్సిటీ వాడటం జరుగుతుంది మనకి 32 డెన్సిటీ అంతా కూడా. కానీ రిలీఫ్గా కూర్చుంటే అట్లా కూడా చాలా కంఫర్ట్గా చాలా రాయల్టీగా కూడా ఉంటుంది అన్నమాట. ఇది సెట్ వచ్చేటప్పటికి
ఇప్పుడు దీనికి టీపా ఏదైనా పెట్టుకోవాలంటే మనం
యాడ్ చేసుకోవచ్చు సార్. దీనికి యాడ్ చేసుకోవచ్చు. సేమ్ ఫ్యాబ్రిక్ కావాలి ఫ్యాబ్రిక్ ఇస్తాను, దీనికి వుడ్ కావాలి వుడ్ కలర్ కావాలి సేమ్ ఇస్తాను.
అంటే దాంతో కలిపి ప్యాకేజ్ అంటే ఇది ఎట్లాగా?
ఆ ప్యాకేజ్ అయితే అనేటప్పటికి ప్రతి సోఫా సెట్ కూడా మనకి ప్యాకేజ్ అనేది టీపీ అనేది సపరేట్ వస్తుంది సార్. అంటే ఒక టీపీ అనేది ఒక కస్టమర్కి నచ్చకపోవచ్చు కనుక ఆ టీపీ డివైడ్ చేసి వాళ్ళకి ఏం నచ్చితే కస్టమర్కి అయితే మాత్రం మంచి ప్రైజ్ ఇస్తాం సార్.
ఓకే, వాళ్ళ ఇష్ట ప్రకారం.
మనం ఇచ్చేది అయితే మనం ఇచ్చేది ఎప్పుడు కూడా మీకు చెప్పేది అదే సార్. మన బెడ్ అండ్ సోఫాలో కస్టమర్కి మన దగ్గరికి వచ్చారంటే కస్టమర్ బయటకు వెళ్ళడానికి మాత్రం లేదు. అది మనం బెస్ట్ ప్రైజ్ ఇస్తాం కనుక. అది మేము కూడా 2-3 షాపులు చూసి రమ్మంటున్నాం సార్. ఎవరైనా సరే చూసి వచ్చి మన దగ్గర కొనడం కూడా జరుగుతుంది.
ఇది ఎంత ప్లేస్ ఉన్న వాళ్ళకి ఇది ఉపయోగం ఉంటుంది.
ఇది యాక్చువల్గా చెప్పాలంటే ఇది 3+1 అంటే ఏ ప్లేస్లో కానీ సెట్ అవుద్దండి. అంటే కార్నర్ అనేటప్పటికి ఒక కార్నర్ బిట్ తీసుకోవాలి. ఇదైతే ఎలాగైనా వేసుకోవచ్చు. 3 అంటే ఇలా 3 వేసుకోవచ్చు, సింగిల్ అటు ఇటు ఇటు వేసుకోవచ్చు, లేకపోతే ఎలాగ వేసుకోవచ్చు, లేదంటే ఈ సింగిల్ తీసుకొచ్చి ఇటు పక్క వేసుకొని మేము ఏ రకంగా మన ఇదైతే ప్రతి తక్కువ ప్లేస్లో కూడా మనకి యూసింగ్ ఉంటుంది.
ఈ వీరబాబు గారు ఈ స్పెషల్ ఏంటి ఈ మోడల్?
అంటే ఇది వచ్చేటప్పటికి సార్ ఇది 9x10 మాట అండి. ఓ పక్క వచ్చేటప్పటికి 9 వస్తుందండి, ఓ పక్క వచ్చి 10 వస్తుంది సార్. ఇదంతా కూడా డిజైన్ అంతా కూడా మన ఫిల్ట్ డిజైన్ అంతా కూడా చాలా బాగుంటుంది, రాయల్టీగా ఉంటుంది, ఇదంతా కూడా టాప్గా ఉంటుంది. ఇదంతా ఫైబర్ మోడలే, ఫైబర్ మీద ఇదంతా ఫిల్ట్ కూడా సేమ్ డైమండ్ డిజైన్, ఇదంతా కూడా ప్యూర్గా ఇస్తుంటాం. ఇదంతా కూడా చుట్టూరు ఇది ఎలా కావాలో you type కూడా చేసుకోవచ్చు మనకి. వాళ్ళకు ఉన్న ప్లేస్ పెట్టండి.
దీనికి హ్యాండ్స్ లేవేటండి?
అంటే ఇది వచ్చేటప్పటికి you type మాట అండి. వాళ్ళు అలా తీసుకున్నారు సార్. అంటే యాక్చువల్గా 9x10 అండి.
ఎలా కావాలి సార్? ఓ
అంటే ఈ పిఎస్ వచ్చేటప్పటికి ఇక్కడికి వచ్చేస్తుంది, ఇది 9 అవుతుంది సార్. ఇప్పుడు 7 అయింది, అది వేస్తే 9 అవుతుంది. ఇది వచ్చేటప్పుడు 10 బిట్ అండి.
ఓకే,
అంటే వాళ్ళు you type కావాలంటే ఇలా కూడా వేసుకోవచ్చండి. అంటే you type అనేటప్పటికి ఇక్కడ కూడా కూర్చుంటే you model వస్తుందన్నమాట అండి. అందుకని టీపైతో మాట అండి మోడల్.
విత్ దీంట్లో కూడా మన కలర్స్ కావాలంటే కస్టమైజ్ చేసుకో.
ఏ కలర్ కావాలంటే ఆ కలర్స్ మన కస్టమైజ్ ఉంటుందండి.
రాజమండ్రి ఫర్నిచర్ షోరూంలో నెంబర్ 1 ఫర్నిచర్ షోరూమ్ ఏదంటే బెడ్ అండ్ సోఫాసు, మన డీమార్ట్ ఎదురుగుండా ఉన్న ఫ్యాక్టరీ అవుట్లెట్. దీనికి సంబంధించి ఇవాళ 3 రకాల వెరైటీస్ వీరబాబు గారు చూపించడం జరిగింది. అంటే అందులో ఒక మోడల్ సోఫాస్ కొత్తగా వచ్చిన వెరైటీస్ సార్, ఈ మూడు మూడు రకాలుగా ఉన్నాయి.
అవును సార్.
ఏంటి అట్లా ఒక కస్టమర్కి రేట్ విషయంలో ఏమైనా చెప్పగలరా?
చెప్పచ్చు సార్. అంటే ఎలాగంటే ఇది కస్టమర్గా ఇది మేము అదే చెప్తాం సార్. అంటే ఏదైనా సరే పర్పస్ మా దగ్గరికి వచ్చి చూసిన తర్వాత వేరే షాప్కి వచ్చి వెళ్ళిన తర్వాత అక్కడికి ఇక్కడికి కంపారిజన్ చేసుకోమంటున్నాం ప్రతిదీ కూడా ఐటమ్. అంటే మనం చెప్పేది ఇప్పుడు 50,000 అనుకోండి, పక్కన ఒక 60,000 చెప్తారు, ఇంకొకరు 65 చెప్తారు, ఒకరు 70 చెప్తారు. అలా కాకుండా మనం ఆ రేట్లు చూసి మన దగ్గర రమ్మంటున్నాం సార్. అంటే మన బెస్ట్ ప్రైజ్ అయితేనే మా దగ్గర తీసుకోమని చెప్పి అంటున్నాం అది.
సో వీరబాబు గారు చెప్తున్నారు మరోసారి, అంటే క్లియర్గా వీళ్ళు వచ్చి చూసుకుని ఈ మోడల్ కానీ వేరే చోట కానీ ఉంటే కనుక అక్కడ ఇక్కడ కూడా రేటు విషయంలో బార్గెన్ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ప్రైస్ విషయంలో అన్నిటి షోరూమ్ల కన్నా మనది చాలా తక్కువ ఉంటుంది అంటున్నారు. అదే విధమైన ప్రైస్కి వీళ్ళు నిలబడి చేస్తున్నారు. మార్కెట్లో కూడా చాలా బాగా సేల్ కూడా అవుతున్నాయి ఇవన్నీ కూడా. Thank you very much Veerababu గారు.
Thank you
మరోసారి మరో వారం మిమ్మల్ని కలిసి మరిన్ని వెరైటీస్ చూపించే ప్రయత్నం చేస్తాం.
thank you sir.
ఇది East news కోసం రామనారాయణ.